సార్ మీ పేరు?
నా పేరు వరప్రసాద్, విజయవాడ.
వరప్రసాద్, విజయవాడ అండి. సార్ ఇక్కడ ఉన్న సిట్టింగ్ ఎంపీ వైసీపీలోకి వెళ్ళబోతున్నారు. వైసీపీ కూడా టికెట్ ఇచ్చింది మళ్ళీ ఎంపీగా వైసీపీ నుండి. గత ఎన్నిక రెండు సార్లు కూడా టీడీపీ నుండి గెలిచారు కేశినేని నాని. ఈసారి వైసీపీ నుండి పోటీ చేయబోతున్నారు. ఎలా ఉంటుంది, గెలుస్తారంటారా వైసీపీ నుండి కేశినేని నాని?
ఏమో నాకైతే ఐడియా లేదు, అంటే పాలిటిక్స్ మీద ఎక్కువ నేను కాన్సన్ట్రేట్ చేయను. నేనైతే లాస్ట్ టైం why వైఎస్ఆర్సీపీకే వేసా, కానీ ఈసారి నేను ఆయనతో అన్హ్యాపీగా ఉన్నాను కాబట్టి నేను ఆయనకి ఏ తెలుసుకోవాలా, నేను టీడీపీకి వేస్తా ఈసారి.
మరి ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? టీడీపీ. ఎందుకు టీడీపీ అంటే?
ఎందుకంటే ఎక్కువ కాలం వాళ్ళు ఇంతకుముందు చేసినప్పుడు ఇంచుమించు కంపేర్ చేస్తే మాకు కొన్ని నచ్చినాయి వాళ్ళ పాలసీస్. ఈవేళ ఏంటంటే ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లోనే నేను నాకే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కొన్ని కొన్ని ఎంప్లాయ్మెంట్లో కానీ వాటిలో నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అరైజ్ అయింది. అందువల్ల నేను ఈసారి వేయదలుచుకోవాలి. అంటే అన్యాయంగా జరిగింది ఎంప్లాయ్మెంట్ అనేది నా ఎక్స్పీరియన్స్.
అంటే
మిగతా అన్నిటికీ డెవలప్మెంట్స్ ఓకే, అంటే గ్రీనరీ కానీ నీట్నెస్ కానీ అవి కొన్ని చేశారు, రోడ్ ఎక్స్టెన్షన్స్ కానీ కొన్ని కొన్ని రోడ్లు అయితే నేను ట్రావెల్ చేసే భీమవరం రూట్లో గతుకులు అంటే అసలు వెహికల్ ఫోర్ వీలర్ వెళ్ళలేదు అక్కడ, అలా వదిలేశారు దాన్ని. అంటే ఇప్పుడు ఇంచుమించు అయిపోతుంది కదా ఫైవ్ ఇయర్స్, ఆ ఫైవ్ ఇయర్స్ నుంచి అది అలాగే ఉంది. నేను ఎక్స్పీరియన్స్ అయినా చెప్తున్నా మీకు.
ఓకే.
మిగతా డెవలప్మెంట్స్
అంటే నార్మల్గా మీ వరకు అయితే అన్హ్యాపీగా ఉన్నారు ఈ గవర్నమెంట్తో. నార్మల్గా మెజారిటీ పీపుల్ ఎట్లా ఉన్నారు?
మెజారిటీ పీపుల్ అంటే కొంత కొంతమందికి అంటున్నారు ఈసారి గవర్నమెంట్ వస్తుందో రాదో, సరిగ్గా ఇంత ముందులాగా లేదు, అప్పుడంటే ప్రామిసెస్ చేశారు కానీ మాకు నచ్చలేదు అని ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ అంటే మాట్లాడుకునే విధానం బట్టి నాకు అర్థమైంది. కానీ లాస్ట్ టైం చాలా హెవీగా ఆయనకి ఓటింగ్ జరిగింది కాబట్టి ఇంచుమించు ఈసారి కూడా మేబీ ఆయనే అవకాశం ఉండొచ్చు.
అవును. అదేంటి సార్ మీరైతే వేయనని చెప్పేసారు క్లియర్ కట్.
నేనేను నేను అంటే లాస్ట్ టైం వచ్చిన మెజారిటీ గురించి చెప్తున్నా, ఆయనకి అంత హెవీ స్వీప్ అయింది కాబట్టి ఇయర్ కూడా అంత తగ్గినా ఇంచుమించు సో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెసే ఉన్నాయి.
అవునవును. అవకాశం ఛాన్సెస్ అంటే మరి pawan kalyan chandrababu కలిసి పోటీ చేస్తున్నారు కదా.
వాళ్ళ గురించి నాకు తెలియదండి, అంటే నేను పాలిటిక్స్లో ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయను జనరల్గా. నాకు తెలిసినంత వరకు నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నా అంతవరకు.
ఓకే, ఇక్కడ ఎంపీ ఎంపీ ఎటువంటి వారు, ఎట్లా పనిచేస్తారు? ఆయన ఏమైనా డెవలప్ చేశాడా? ఎంపీ లాడ్స్ ఏమైనా తీసుకొచ్చారా కాన్స్టిట్యున్సీకి?
ఏమో అంటే ఆయన లేదు, అంటే ఎంపీ అంటే ఎవరు పేరు చెప్పండి?
కేశినేని నాని
కేశినేని నాని గారు అంటే ఇంతకుముందు ఆయన టీడీపీ తరఫున గెలిచాడు కదా.
టీడీపీ తరఫున గెలిచారు కదా, టూ టైమ్స్ సిట్టింగ్ ఎమ్మెల్యే.
మనకైతే మరి నా ఏరియా అయోధ్య నగరు, నాకేమీ డెవలప్మెంట్ కనపడలా. ఆయన ఆయన కనపడటం కానీ కనీసం ఓట్లు వేసే ముందు వచ్చి క్యాంపెయిన్ చేయటం కానీ అది కూడా మనకి మన ఏరియాలో జరగల. వైఎస్ఆర్ వాళ్ళది అయితే జరిగింది. నేను లాస్ట్ టైం వేసా.
మరి ఈసారి నన్ను టీడీపీ వాళ్ళు ఫస్ట్ అప్రోచ్ అయ్యారు. నిన్న ఆయన బోండా ఉమామహేశ్వరరావు గారు అబ్బాయి వచ్చి నన్ను కలిశాడు.
ఓకే.
అంటే అందరిలో ఫస్ట్ వచ్చింది వాళ్ళే. వాళ్ళే నేను చెప్పా ఓపెన్గా, లాస్ట్ టైం మీకు వేయలేదు, ఈసారి నేను వేస్తాను మీకు. సో వాళ్ళు అప్రోచ్ అయ్యారు ఫస్ట్.
ఓకే.
కేశినేని నాని అయితే మనకి ఎప్పుడు మన దగ్గర మాట్లాడటం కానీ మా ఏరియాలో రావడం కానీ జరగలేదు. మిగతా ఈ కాంగ్రెస్, వైఎస్ఆర్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ముగ్గురు అయోధ్య నగర్ ఏరియాలో వస్తున్నారు, క్యాంపెయిన్ జరుగుతుంది.
ఓకే.
బీజేపీ వాళ్ళు కూడా ఎవరు కనపడలా నాకు. ఇంకా pawan kalyan అంటారా, ఆయన గురించి మాకు తెలియదు, ఆ పార్టీ లోగో కూడా నాకు తెలియదు.
ఏం చేస్తారండి?
ఇదే రిక్షా బండి.
మీ పేరు?
నా పేరు సెల్వాలంకాను.
చలమాల వెంకన్న. ఎంతమంది ఉంటారు మీరు?
అమ్మ నేనే ఇక్కడ నైజాంలో ఉంటాను, కానీ ఇక్కడ వచ్చిన బండి వేస్తాను.
ఇక్కడికి వచ్చారా? పిల్లలు ఎంతమంది?
లేరు, భార్య లేదమ్మ, భార్య లేదు, నేనే బండి వేసుకున్నాను.
ఆ? మీరు ఒక్కళ్ళేనా?
అమ్మ అమ్మ ఇంటికాడ ఉంది, నేను ఒక్కనే.
అమ్మాయి ఒక పాప?
అమ్మ ముసలిదే, నేను
ఆ, మీ అమ్మ మీ అమ్మగారు ఉన్నారా?
అమ్మనే ఆడే ఉంటుంది ఇంటికాడ.
మీరు ఇక్కడ ఉంటున్నారా? మరి పని చేయగలుగుతున్నారా మీరు? ఇవన్నీ ఇదంతా బరువు కదా, లాగాలి కదా దీన్ని.
చేస్తాను, తీసుకుపోతుంది.
ఎంత వస్తాయి రోజుకి?
రోజు వంద రూపాయలు యాభై దొరుకుతాయి, ఇట్లా దొరుకుతాయి.
వంద యాభై సరిపోతాయా మీకు? మీరు బతకడానికి సరిపోతాయా?
సాలుగా ఏదో ఎంతో అంత చేసుకొని పోతే వాళ్ళు పెడుతుంది.
మరి పెన్షన్ వస్తుందా?
పింఛన్ నెలకు నాలుగు వేలు వస్తుంది,
వస్తుందా రావట్లేదా?
వస్తుంది అక్కడ మాకన్నా వస్తుంది.
మీ దగ్గర వస్తుందా? ఏం తెలంగాణలో నైజాం వస్తుందా?
నైజాం మా తెలంగాణ
నాలుగు వేలు వస్తుందా?
నాలుగు వేలు వస్తుంది.
మరి అమ్మకి
అమ్మకు రెండు వేలు.
ఇద్దరికి వస్తుంది అయితే. మరి ఎలా ఉంది ప్రభుత్వ పరిపాలన?
యజ్ఞం ఉంది ఆడైతే పనులు లేక, ఏం పనులు లేవు, కూలినాలు పనులు లేక ఈడ బండి వేసుకొని పోతాం.
మరి ఇక్కడ ఎట్టుంది? మరి ఇంత దూరం వచ్చి ఎడ బండి వేసుకుంటున్నారు కదా.
ఈడ ఇట్లాంటి అంటే ఈడ యువకనే ఉంటే వాళ్ళు పెట్టారు, ఈడ కూడా చేస్తాను, ఇట్లా చేసుకొని పోతాం.